శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస శాసనసభ్యులు మరియు పియుసి చైర్మన్ కూన రవికుమార్ పై జరిగిన కుట్ర పట్ల ఆధారాలు లేని తప్పుడు ఆరోపణల పట్ల ఆయనకు క్షమాపణలు చెప్పిన శ్రీకాకుళం జిల్లాలోని వివిధ కేజీబీవీ పాఠశాలల్లో, కళాశాలల్లో బోధనా సిబ్బంది, సంఘ సభ్యులు మరియు ఇరవై ఐదు మంది కేజీబీవీ ప్రిన్సిపల్లు మరియు టీచింగ్ మహిళా సిబ్బంది మొట్టమొదటిసారిగా పత్రికా మీడియా మిత్రులతో మాట్లాడారు. పొందూరు ప్రిన్సిపల్ సౌమ్య చేసిన ఆరోపణలపై ఆమె చేసిన ఆరోపణలన్నీ నిరాధారమైనవని పత్రికా మీడియా ముఖంగా తెలియజేశారు.
మేడం గారు, కంచి నుంచి మీరు ఇక్కడికి పొందూరు వచ్చారు.
నేను గార నుండి
గార నుంచి పొందూరు వచ్చారు. ఇప్పుడు మీకేమైనా జాయిన్ అవ్వకూడదు అది ఇది అని చెప్పి ఏమైనా ఫోన్ చేశారు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ ఏంటి చెప్పండి.
చెప్పండి మేడం గారు,
చెప్పండి, ఏదో ఒకటి మీరు చెప్పింది.
నా ప్లేస్కి రావద్దు, నేను రిలీవ్ అవ్వను. మీరేమైనా రిలీవ్ అయితే, మీరేమైనా అక్కడ రిలీవ్ అయ్యి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారంటే నేనైతే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి కదలను, ఏదో ఒకటి తేల్చుకుంటాను. సో మీరు వస్తే మీరే గాలిలో ఉండిపోతారు, మీ ఇష్టం చూసుకోండి అన్నారు.
అంటే మీకు మీకు ఈ అధికారం ఉంటుందా? అది ఉన్నతాధికారులు ట్రాన్స్ఫర్ చేసినాక మీరు జాయిన్ అవ్వకుండా ఉండడానికి?
అధికారుల ఆదేశానుసారమే మేము నడుచుకోవాలండి. మాకు మాకంటూ ఏ రైట్స్ ఉండవు. మాకే కాదు, ఎవరికైనా అధికారుల ఆదేశానుసారమే నడుచుకుంటారు కదా.
ప్రాపర్ ఆర్డర్తోనే ట్రాన్స్ఫర్ అయ్యారు కదా మేడం? ప్రాపర్ ఆర్డర్తోనే ట్రాన్స్ఫర్ అయ్యారు.
ఆర్డర్, ఉన్నతాధికారులు ఆర్డర్తోనే ట్రాన్స్ఫర్ అయ్యాము.
మరి ఆవిడ అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతుంది, ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వకూడదు, మీరు మీరు గాలిలో ఉండిపోతారు?
అదే మాకు తెలియడం లేదు. మాకు తెలియని విషయం కూడా అదేనండి. మేమైతే అధికారుల ఆదేశానుసారం మేము నడుచుకున్నాము. ఆమె అది కాస్త డీవియేట్ అయ్యారు.
మీరు వెళ్ళిన తర్వాత పిల్లలు ఆమె మీద కంప్లైంట్లు ఇచ్చారు మేడం?
కంప్లైంట్స్ అంటే అక్కడ ఉన్న ల్యాప్సెస్ని నేను గుర్తించాను. పిల్లలతో మాట్లాడాను. ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనేది చెప్పారు. ఆమె మీద స్పెషల్ అని కా అని కాదు, కానీ ఉన్న ల్యాప్సెస్ అయితే నేను గుర్తించాను. వాటిని రెక్టిఫై చేస్తానని చెప్పాను.
ఎప్పుడైనా మీకు ఎవరికైనా ఒక సమస్య ఏదైనా వచ్చిందా? చెప్పండి అమ్మా.
పనిచేసిన స్టాఫ్
పొందూరులో గతంలో ఆమె అక్కడ టీ లెక్చరర్ గా పనిచేశారు. ఏ సబ్జెక్ట్?
మీ పేరమ్మా?
సార్ మైక్ కట్టు పెట్టండి సార్.
మైక్ అట్టవ్వండి.
సార్ మన మైక్ మన మైక్ కట్టు పెట్టండి.
నేను టూ మంత్స్ ఆమె దగ్గర చేశాను సార్. అంటే నాకు ఆవిడ అడ్మినిస్ట్రేషన్ నచ్చక నేను రిజిగ్నేషన్ చేశాను.
ఒక నిమిషం.
ఈ కారణం ఏంటి చెప్పండి.
కారణం రిజిగ్నేషన్ వరకు వెళ్ళారంటే ఏంటి కారణం?
కారణం ఏంటంటే నేను అప్పట్లో మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్ అది వచ్చి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు పర్మిషన్స్ అవన్నీ ఇచ్చినట్లే ఇచ్చి స్టాఫ్తో మళ్ళీ ఆవిడకి ఇవ్వడం మీరు అది చెప్పకపోవడం వల్లే నేను ఇస్తున్నాను, మీరు ఆపండి అంటూ వాళ్ళలో వాళ్ళకి మళ్ళీ చేసి మా మధ్య తగాదాలు ప్లస్ నిన్న కూడా సాక్షి పేపరు మరి ఏ పేపర్ నేను పర్టికులర్గా చూడలేదు. మా వాళ్ళు నాకు ఫోన్ చేసి అడిగితే నా మీద కూడా ఆవిడ ఆరోపణలు ఉన్నాయంటూ ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్లీ మా కేజీబీవీ మీద ఏ ఆరోపణ లేదు. అయినా ఒకవేళ ఏమైనా బాధ్యతారాహిత్యంగా నేను పనిచేసినట్లయితే నన్ను ఉన్నతాధికారులు ప్రశ్నించాలి. కానీ ఆమె స్టేట్మెంట్ ఇప్పించడానికి అయితే అర్హురాలైతే కాదు. నా తోటి ప్రిన్సిపలే కదా, నా మీద ఎవరైనా ఏదైనా బాధ్యతారాహిత్యంగా నేను వర్క్ చేసి అక్కడ ఏమైనా నేను సరిగ్గా వర్క్ చేయకపోతే ఉన్నతాధికారుల దృష్టికి ఆటోమేటిక్గా పిల్లల తల్లిదండ్రులు కానీ స్టాఫ్ కానీ ఎవరైనా తీసుకువెళ్తారు, వాళ్ళు వచ్చి విచారణ చేస్తారు. కానీ ఆమె నా పేరుని పేపర్లో కూడా ప్రస్తావించారు ఆవిడ.
మీరున్న టూ మంత్స్లో ఫుడ్ డైవర్ట్ అయిందా?
అది నాకు చాలా బాధగా ఉంది. నేను ఫుడ్ అది అంటే అంత పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేయలేదు సార్, నేను ఉన్నది టూ మంత్స్ అని. కానీ నా ఆ విషయంలో ఆవిడ దగ్గర చెయ్యలేక, అంటే ఈ గొడవలు అవి నేను ఇబ్బందిగా నాకు అనిపించింది, అనిపించేసి నేను ఉద్యోగం మానేశాను.
కాళ్ళు ఒకటి మాట్లాడారు అని చెప్తున్నారు. ఆ సందర్భంలోనే ఇలాగ మిడ్ నైట్ ఏదంటే ఒకటి. రెండో ఆరోపణ ఏంటంటే ఏదో మీటింగ్లో కూడా నన్నే టార్గెట్గా మాట్లాడారు ఆ, అని చెప్పి అంటున్నారు. ఆ రెండు సందర్భాల్లో ఏం జరిగింది?
అంటే అడ్మిషన్స్ టైమ్‌లో ఎవ్రీ ఇయర్ మాకు మీటింగ్ కండక్ట్ చేస్తూ ఉంటారండి. అంటే ఎంతవరకు అయ్యాయి, ఏంటి అని. యాక్చువల్ ఒక్క మాకే కాదు. ఎవ్రీ ఇయరు కేజీబీవీ ప్రిన్సిపాల్స్‌కి, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్స్‌కి, ఎంజేపీ ప్రిన్సిపాల్స్‌కి కలిపే కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఒక ఈ ఇయర్ ఏంటంటే ఏపీసీ సారు, మేము అక్కడ మీటింగ్ దగ్గర ఉన్నాం సార్. ఆహ్, అంటే ఏమడిగారంటే అడ్మిషన్స్ ప్రాసెస్ ఏంటి అనేది ఏపీసీ సార్‌ని అడిగారు. సారు ఎమ్మెల్యే గారేమో ఏంటి అసలు మీ అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి అంటే, ఇలాగ ఆన్‌లైన్‌లో అప్లై చేశాక స్టేట్ నుంచే సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తదండి. ఆహ్, ఫేజ్ వన్, ఫేజ్ టూ ప్రకారం వస్తదని ఏపీసీ సార్ చెప్పారు. అయితే సార్ అడిగారు ఎగ్జామ్ చే ఎగ్జామ్ పెట్టి కండక్ట్ చేసి తీసుకునే రైట్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటిది ఏమైనా కొత్తగా వచ్చిందా? అనేసి అడిగారు. అడిగితే లేదు అలాంటిదేమీ ఆహ్, లేదు. ఆహ్, ఆన్‌లైన్‌లో ఏవైతే వచ్చాయో అవి డీటెయిల్స్ అన్నీ ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా అడ్మిషన్ ఇవ్వాలి అనేసి చెప్పారు. అయితే సప్లిమెంటరీలో వచ్చిన
ఓకే, అంటే సార్కి ఈ సార్కి వద్దండి, ఆవిడ ఆవిడకి సార్కి ఏం డిస్కషన్?
ఆ! అదే, అదే సార్. అంటే అప్పుడు స అప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏమని అడిగారంటే ఆహ్, సప్లిమెంటరీలో పాస్ అయిన పిల్లలకి నువ్వు సీటు ఇవ్వనన్నావంట, ఎగ్జామ్ పెట్టేసి కండక్ట్ చేస్తానన్నావు. పేరెంట్స్ నాకు ఆహ్, ఆహ్, అదే కంప్లెయింట్ చేశారు అనే రకంగా అడిగితేనేమో ఆమె అలాంటిదేమీ లేదని అంటే సరైన ఎక్స్‌ప్లనేషను ఇవ్వలేకపోయారనమాట. ఇంకా phase one list, phase two list total ఇన్ఫర్మేషన్‌తో మాకు రమ్మన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకురాలేదు. అంటే తీసుకురాకుండా ఏమి అంటే ఆమె మధ్యలో వచ్చేసాను స్కూల్ నుంచి సర్టిఫికేట్స్ రిసీవ్ చేసుకోవటానికి అనే రీజన్ చెప్పారనమాట.
కంప్యూటర్ ఆపరేటర్కి చెప్పినా సరే మనకి ఆల్రెడీ రెడీగా ఉన్న షీటే కదా ఇన్ఫర్మేషన్, మీరు నేను చెప్పాక టోటల్ ఇన్ఫర్మేషన్ తీసుకురావాలి కదా అనేసి అడిగితే ఆమె ఇంకా సమాధానం ఏమీ లేదన్నమాట. ఇంకా ఆ- ఆ మాటల్లో ఆమె చెప్పుకో ఇంకా కొంచెం అగ్రెసివ్గా అవుతూ మా బ్రదర్కి కాల్ చేస్తాను, నాకు ఇక్కడ హెరాస్ చేస్తున్నారు అనే రకంగా ఆమె అక్కడ మాట్లాడి అక్కడి నుంచే ఫోన్ చేశారు.
మేడం, ఇప్పుడు మీరే మీరేం చెప్తున్నారంటే సార్
వీడియో వీడియో
ఎవరో ఒకరు.
మాట్లాడేటప్పుడు ఆ, సార్ మాట్లాడారు, ఏ పర్టికులర్స్ అడిగారు, అవి తీసుకురాలేదు, ఆ సమాధానం చెప్పింది అన్నారు. ఇప్పుడు మీ కొలీగ్ ఏం చెప్తుందంటే మీ సమక్షంలోనే, మీ ఉన్నతాధికారుల సమక్షంలోనే బెదిరించారు, వచ్చినట్టు తిట్టారు అని
సార్, మైక్ అటు పెట్టారా? సార్, మైక్ అటు పెట్టారు.
మీ టీవీ
కూడా ఆవిడ ఆరోపిస్తుంది. ఆవిడ హెరాస్మెంట్ గురయ్యానని చెప్తుంది. అంటే మీరు చెప్తున్నట్లయితే అసలు ఏ హెరాస్మెంట్ లేనట్టుగా కదా. అసలు ఆ రోజు ఆయన తిట్టారా అంతగా అంతగా సార్ సార్ తిట్టారా మిమ్మల్ని కానీ ఆవిడ కానీ మీ సమక్షంలో?
అంటే ఆవిడే ఫస్ట్ తిరిగి ఎదురు తిరిగారు సార్. మీకు అదే మీకు అడ్మిషన్స్ గురించి మీకు ఎందుకు అన్నట్టుగా కూడా మాట్లాడారు అక్కడ. అదే ఆన్లైన్లో అన్ని అడ్మిషన్స్ అవుతాయి కదా సార్, అడ్మిషన్స్ గురించి మరి మీరు ఎందుకు సార్ ప్రత్యేకించి మాకు మీటింగ్ పెట్టి ఇచ్చేసారు అని అడిగారు సార్. ఆవిడ తిరిగి క్వశ్చన్ చేశారు. ఆ, తర్వాత ఏంటంటే ఇంకా ఈ విషయం గురించి మాట్లాడితే తనేమో ఇంకా ఇంకేవేవో మనసులో పెట్టుకొని అవన్నీ కూడా ఒకసారి ఎక్స్ప్రెస్ అయ్యారనమాట. ప్రతిసారి.